దయచేసి ఈ వీడియోని రాత్రులు చూడొద్దు. పగలైనా ఒంటరిగా చూస్తే భయపడతాం అనుకునేవాళ్ళు, భయం కాస్త ఎక్కువగా ఉండేవాళ్ళు ఎవరితోనైనా కలిసి చూడండి. చాలామంది దెయ్యాలను చూసామంటుంటారు. అర్ధరాత్రి నా మీద ఎక్కి కూర్చుంది అంటుంటారు. చెట్టు మీద వేలాడుతూ కనపడింది అంటారు. ఇంకొంతమంది అయితే నేను నా ఫ్రెండ్ కలిసి చూసామంటారు. అంతేకాకుండా దర్గాల దగ్గర, తాయెత్తులు కట్టే మంత్రగాళ్ళ దగ్గర, చర్చిల్లో ప్రజలకు పట్టిన దెయ్యాలను వదిలిస్తూ ఉంటారు. అంతెందుకు, అరుణాచలం లాంటి గుడి పరిసరాల్లో కూడా చాలామంది దెయ్యం పట్టినట్టు ప్రవర్తించే వాళ్ళు కనబడుతూ ఉంటారు. ఇంకా బాగా గమనిస్తే దెయ్యాలే కాదు, చాలామందికి దేవుళ్ళు, దేవతలు కూడా పడుతుంటారు. జాతరలో చూస్తుంటాం కదా. సరే, ఇంతకీ అసలు దెయ్యాలు ఉన్నాయా? మీరేమంటారు? ఉన్నాయనా లేవనా? నేనైతే ఉన్నాయనే అంటా గురు. ఆగండి ఆగండి, అసలు ఇది చెప్పటానికే ఈ వీడియో అయితే మనది కుతూహలం ఎందుకు అవుతుంది? మీరంతా ఇక్కడ ఎందుకుంటారు? ఇలా అనడానికి అసలు లాజిక్ ఏంటి? దెయ్యాలు ఉన్నాయా లేవా? దెయ్యం అనే భయం ఎందుకు కలుగుతుంది? దెయ్యం పట్టినట్టు ప్రవర్తించే వాళ్ళ మెదడులో ఏం జరుగుతుంది? దాన్ని ఎలా జయించాలి? ఇలాంటి అంశాలు ఈరోజు మనం శాస్త్రీయంగా తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఒక్కటే రిక్వెస్ట్, కాస్త ఓపికగా మొత్తం వీడియో చూడండి. మీకు పట్టిన దెయ్యం ఖచ్చితంగా వదులుతుంది, మాది గ్యారంటీ. సూర్య కొంచెం కుతూహలం ఉన్న మనిషిని. నేను ఇప్పుడు చూసిన ఈ వీడియోని సౌండ్ లేకుండా ప్లే చేస్తాను, మళ్ళీ చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో విజువల్స్ తీసేసి కేవలం సౌండ్ మాత్రమే ప్లే చేస్తా, అది కూడా చూడండి, సారీ వినండి.
మొదటిసారి చూసినప్పుడు కలిగిన భయం కేవలం వీడియోని చూసినప్పుడు కానీ సౌండ్ మాత్రమే విన్నప్పుడు కానీ కలిగిందా? ఖచ్చితంగా కలగదు. అలా ఎందుకు జరిగింది? ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మీరు ఈ వీడియో చూడడానికి సిద్ధం కాగానే ఆడియో, వీడియో అనే రెండు రకాల మాధ్యమాలు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయని మీ బ్రెయిన్కి అర్థమైపోతుంది. అది ఆటోమేటిక్గా జరిగే ప్రక్రియ. ఈ రెండిటిలో ఏది లేకపోయినా మీకు ఒకలాంటి అసౌకర్యం కలుగుతుంది, నో డౌట్. వీడియో, ఆడియో కలిస్తేనే మొత్తం ఇన్ఫర్మేషన్ కంప్లీట్ అయినట్టు అనిపిస్తుంది మీకు. ఏదో ఒకటి లేకపోతే మనం ఎక్స్పెక్ట్ చేసే భయం రాదు. అదేంటి మనం ఎక్స్పెక్ట్ చేయడం అంటారా? నిజమే, ఎందుకంటే మన బ్రెయిన్లో అలా కండిషనింగ్ అయింది కాబట్టి. సో అలా మనం అనుకున్న విధంగా సమాచారం బ్రెయిన్లోకి వెళ్ళనప్పుడు మనలో భయం అనేది కూడా కలగదు. లేదా ఇది ఆల్రెడీ చూసిన అనుభవం మీలో ఉంది కాబట్టి మళ్ళీ చూసినా విన్నా భయం కలగకపోవచ్చు. ఇదంతా మన శరీరంలో జరిగే మార్పుల మూలంగా, ముఖ్యంగా మన బ్రెయిన్లో జరిగే చర్యల కారణంగా అని అర్థమవుతుంది. అంటే మనకి ఉన్న సెన్సెస్ అనేవి వినడం, చూడడం, వాసన ఇలాంటివి ఉండడం వల్ల దాని ద్వారా సమాచారం బ్రెయిన్కి వెళ్ళి బ్రెయిన్ రిలీజ్ చేసే కొన్ని ప్రక్రియల కారణంగానే మనలో అనేక భావాలతో పాటు భయం కూడా కలుగుతుంది. ఫియర్ అంటే న్యాచురల్ ఎమోషన్. మామూలుగా మనం అందరం ఫోన్ పట్టుకొని నడుస్తాం, కానీ ఒక కాలువ పక్కగా నడిచేటప్పుడు కాన్ఫిడెంట్గా నడగలమా? ఎక్కడ ఫోన్ కాలువలో పడిపోతుందనే ఫీలింగ్తో కాస్త జాగ్రత్త పడతాం, కాస్త గట్టిగా ఫోన్ పట్టుకుంటాం, లేదా పక్క చేతిలోకి మార్చుకుంటాం. ఇలా ఎందుకు చేస్తాం? జాగ్రత్త కోసమే కదా. ఈ జాగ్రత్త అవసరమే కదా. అలాగే మన రక్షణ కోసం మన శరీరం చేసే సహజ ప్రతిస్పందన ఈ భయం. ఎలాగైతే మన వస్తువుల్ని మనం జాగ్రత్తగా చూసుకుంటామో అలాగే మనం మనల్ని చూసుకోవడానికి మనకి ఉన్న చాలా సహజమైన భావన ఈ భయం. పాము కనిపించినప్పుడు, చీకటిలో ఏదైనా శబ్దం విన్నప్పుడు, బాగా ఎత్తులో కొండ అంచున నిలబడి కిందకు చూసినప్పుడు భయం వేస్తుంది. అది జీవులలో సహజమైన భావోద్వేగం. మనకు ప్రమాదం దగ్గరగా ఉంది అనిపించినప్పుడు భయం కలిగి మనల్ని అలర్ట్ చేసే ప్రక్రియ ఇది. మానవ పరిణామ క్రమంలో మనిషికి ఇలాంటి లక్షణాలు సహజంగా వచ్చాయి. ఇవన్నీ ఉండబట్టే ఇప్పటికీ అంతరించిపోకుండా మనం జీవించగలుగుతున్నాం. ఆకలి, ప్రేమ, నొప్పి, భయము, కోపం, సెక్స్, సంతోషం, కోపం, కుతూహలం లాంటివి మనకి సహజంగా ఉండే లక్షణాలు. వీటిలో కొన్ని పుట్టుకతో వస్తే కొన్ని మాత్రం పెరుగుతున్న కొద్దీ శరీరంలో వచ్చే మార్పుల కారణంగా ఏర్పడతాయి. భయం అనేది మాత్రం ఈ రెండు రకాలుగానూ వస్తుంది. అంటే పుట్టినప్పుడు సహజంగా ఉండేవి, సౌండ్స్ వినగానే చిన్నపిల్లలు ఎక్కువగా ఏడుస్తూ ఉంటారు కదా, అలా పెరుగుతున్న కొద్దీ ఏర్పడేవి కొన్ని. వీటినే లెర్న్డ్ లేదా కండిషనడ్ ఫియర్స్ అంటారు. మనుషులలో ఎక్కువగా ఉండేవి ఇవే. చిన్నప్పుడు సినిమాల్లో చూసి ఏర్పడిన భయాలు జీవితాంతం కొంతమందిని వెంటాడుతూనే ఉంటాయి.
మన కళ్ళు లేదా చెవులు ఒక డేంజర్ సంకేతాన్ని గుర్తిస్తే అది మొదట థాలమస్ అనే భాగానికి వెళ్తుంది. అక్కడి నుండి అది amygdala అనే చిన్న భాగానికి చేరుతుంది. amygdala వెంటనే శరీరానికి ఆదేశాలు ఇస్తుంది. మన శరీరం దానికి తగ్గట్టు వెంటనే ప్రతిస్పందిస్తుంది. ఇది మన కంట్రోల్లో ఉండే వ్యవహారం కాదు, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఇదంతా మన అసంకల్పిత నాడీ వ్యవస్థ, అటానమస్ నర్వస్ సిస్టంలో భాగమైన sympathetic nervous system చేసే ప్రతిస్పందన. దీన్ని శాస్త్రవేత్తలు fight or flight response అంటారు. దీనివల్ల కొన్నిసార్లు గుండె వేగం పెరుగుతుంది, శ్వాస వేగవంతం అవుతుంది, కండరాలు గట్టిపడతాయి, చెమటలు కూడా పడతాయి. అసలు ఇదంతా మనిషికి ఆటోమేటిక్గా ఎలా జరుగుతుంది అనే డౌట్ వచ్చిందా మీకు? ఇది తెలుసుకోవాలంటే మళ్ళీ మనం ఎవల్యూషన్ టచ్ చేయాలి. కాస్త క్విక్గా అది కూడా చూసేద్దాం. ఈ అసంకల్పిత ప్రతిస్పందన అనేది మనకు పుట్టుకతో వచ్చిన మనిషికి మాత్రం ఒక్క రోజులో వచ్చింది కాదు. సుమారుగా అరవై కోట్ల సంవత్సరాల పరిణామ క్రమంలో వచ్చింది. మొదటి తరం జీవులైన జెల్లీ ఫిష్, హైడ్రా వంటి జీవుల్లో నర్వ్ నెట్ అనే మొదటి తరం నర్వ్ సిస్టమ్ ఏర్పడింది. ఇది కేవలం వెలుతురు, కదలిక, టచ్ చేసినప్పుడు స్పందించేవి. బ్రెయిన్ లేకుండా కేవలం నర్వ్ సెల్స్ నెట్వర్క్ మాత్రమే ఈ జీవుల్లో ఉండేవి. ఇది కూడా ఎలా ఏర్పడిందనే డౌట్ వచ్చిందా? దీనికి సమాధానం ఒకటే, న్యాచురల్ సెలక్షన్. జీవి మనుగడ కోసం సాగించే ప్రయాణంలో ఏర్పడుతుందని అర్థం. మనం క్విక్గా చూద్దాం అనుకున్నాం కాబట్టి ఈ టాపిక్ ఇంకెప్పుడైనా చూద్దాం. ఆ తర్వాత పురుగులు, కీటకాల్లో గ్యాంగ్లియా అనే ప్రాథమిక బ్రెయిన్ లాంటి అవయవం అభివృద్ధి చెందింది. దీని ద్వారా జీవుల నాడీ వ్యవస్థను నియంత్రించేలా అభివృద్ధి జరిగింది. ఆ తర్వాత చేపల్లో హిండ్ బ్రెయిన్లో పార్ట్స్ అయిన సెరిబెల్లం, బ్రెయిన్ స్టెమ్ అలాగే ఫోర్‌బ్రెయిన్ ప్రాథమిక రూపం అభివృద్ధి చెందింది. ఇది సుమారుగా యాభై కోట్ల సంవత్సరాల క్రితం జరిగింది. సముద్రం నుండి నేలపైకి జీవులు వచ్చిన తర్వాత, అంటే యాంఫీబియన్స్ మరియు రెప్టైల్స్ లాంటివి మనుగడలోకి వచ్చాక భావోద్వేగాలు అంటే కోపము, భయము, లైంగిక ప్రవర్తనను కంట్రోల్ చేసే ప్రిమిటివ్ బ్రెయిన్ అభివృద్ధి చెందింది. దీన్నే రెప్టైల్ బ్రెయిన్ అని కూడా అంటారు. ఇదిగో ఇక్కడి నుండే మనుషులకు కూడా వచ్చింది ఈ ప్రవర్తన. అంటే అసంకల్పితంగా స్పందించే మెకానిజం మనుషులకు రావడానికి ఇంత పరిణామం జరిగింది. సుమారుగా నలభై కోట్ల సంవత్సరాల క్రితం జీవుల్లో ఏర్పడి ఉండొచ్చని అంచనా. ఆ తర్వాత ఇరవై కోట్ల ఏళ్ల క్రితం మ్యామల్స్లో నియోకార్టెక్స్ ఏర్పడడం, సుమారుగా ఇరవై లక్షల ఏళ్ల క్రితం మన పూర్వపు జీవి అయిన హోమో ఎరెక్టస్లో మెదడు వేగంగా అభివృద్ధి చెందడం ప్రారంభమై రెండు లక్షల ఏళ్ల క్రితం హోమో సెపియన్స్లో అంటే మనలో Prefrontal Cortex బాగా అభివృద్ధి అయింది. దీనివల్ల మనలో తర్కము, ప్లానింగు, భవిష్యత్తు మీద ఊహ, భాష అభివృద్ధి చెందాయి. ఆ తర్వాత క్రియేటివిటీ, ఆర్టు, మతం, నాగరికత లాంటివి ప్రారంభమయ్యాయి. సో మన మెదడు అనేది అభివృద్ధి చెందడం వెనక ఇన్ని కోట్ల ఏళ్ల పరిణామక్రమం ఉంది. కాబట్టి భయం అనేది మనకి కోట్ల ఏళ్ల క్రితం నుండే ఉన్న అనుభవం, అనుభూతి ఏదో ఒకటి. అది ఈ వీడియో అర్థం కావడం కోసం ఎంతవరకు అవసరమో అంత మేరకు మాత్రమే చెప్తున్నది ఇది. మెదడు గురించి పూర్తిగా అవగాహన కలిగించే బయాలజీ క్లాస్ వీడియో కాదు ఇది.
ఒకప్పుడు మన ఊరు ఎలా ఉండేదా? కాదు కదా. ఈ మధ్య ఎన్ని వందల ఇళ్ళు పెరిగాయి. ఒక వందేళ్ల క్రితం, వెయ్యేళ్ల క్రితం, మరి లక్షల సంవత్సరాల క్రితం ఎలా ఉండేవాళ్ళు? మన పురాణాలు, కథలు, సంస్కృతులు అన్నీ సుమారుగా ఒక పదివేల ఏళ్ల క్రితం నుండే ఉన్నాయి. మరి అంతకు ముందు కూడా మనిషి ఉన్నాడు కదా, వాళ్ళు ఎలా జీవించారు అని ఎప్పుడైనా ఆలోచించారా? మన పూర్వీకులు జంతువుల్లా వాటితో కలిసిపోయి అడవుల్లోనే జీవించేవారు. నిరంతరం తమను తాము కాపాడుకోవడానికి ఎప్పుడూ ఎలర్ట్గా ఉండేవాళ్ళు. ఎలర్ట్గా లేకపోతే ఏదో ఒక జంతువు దాడి చేసి చంపేసే పరిస్థితులు ఉండేవి. ఇక రాత్రులు అయితే పులులు, పాములు, శత్రువుల నుండి తప్పించుకోవడానికి ఈ భయం అనేది ఒక రక్షణగా ఉండేది. భయం లేకపోతే వాళ్ళు బ్రతకలేరు. అందుకే భయం మనిషి పరిణామ క్రమంలో ఒక సహజ ఆయుధంగా తయారైంది. మనిషికి ఊహాశక్తి వచ్చాక ఏదైనా శబ్దం వినగానే లేదా ఏదైనా అన్యాచురల్గా అనిపించినప్పుడు భయంతో పాటు ఒక ఊహ మొదలవుతుంది. అంటే అప్పటిదాకా ఏమీ కనపడకపోయినా మామూలుగా నిద్రపోయేవాడు కాస్త అది పులి ఏమో ఏనుగేమో అని ఊహించుకోవడం ప్రారంభించాడు. అది కూడా బ్రెయిన్ అభివృద్ధి చెందిన తర్వాతే. ఈ క్రమంలోనే మనిషి తన భయాలకి ఊహలను జోడించడం ప్రారంభించాడు. చీకటిలో శబ్దం వినిపిస్తే, కళ్లకు వింతగా కనబడితే, మన మెదడు దాన్ని స్పష్టంగా అర్థం చేసుకోలేకపోతే మన ఊహాశక్తి దాన్ని దెయ్యంగా భావిస్తుంది. దెయ్యంగానే ఎందుకు మార్చింది అంటే మన బాల్యంలో విన్న దెయ్యాల కథలు, సినిమాల్లో చూసిన భయానక సన్నివేశాలు, ఇవన్నీ జ్ఞాపకాలుగా మెదడులో ఉంటాయి. మన మెదడులోనే కాదు, ఈ మధ్య కొన్ని స్టడీస్ చెప్తుంది ఏంటంటే మన ముందు తరాల వాళ్ళ అనుభవాలు కూడా మనల్ని ప్రభావితం చేస్తాయి అని. కాబట్టి మనకి చీకటిలోనో లేదా ఒంటరిగా ఉన్నప్పుడు భయం కలిగిన సందర్భంలో ఆ అనుభవాలు బయటకు వచ్చి నిజంగా దెయ్యం కనిపించినట్టు అనిపిస్తుంది. కానీ ఇది ఇల్యూజన్, మనిషికి క్షణకాలంలో కలిగే భ్రమ మాత్రమే. దాన్ని పరిశీలించి చూడాలి అనే కుతూహలం లేకపోవడం వల్ల లేదా ఆ భయం డామినేట్ చేయడం వల్ల మనిషి దాన్ని దెయ్యంగానే ఫిక్స్ చేసుకుంటాడు. సోషల్ లైఫ్లో జరిగేది ఏంటంటే ఈ విషయాలు ఎవరికైనా చెప్పినా వాళ్ళకి అలాంటి అనుభవాలు ఉండడం వల్ల అవునరా నిజమే అని వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారు. ఎవరైనా మనలాంటి వాళ్ళు చెప్పినా కూడా వినరు. లాజిక్ కన్నా ఆ భయమే వాళ్ళని డామినేట్ చేస్తుంది. అది వాళ్ళ తప్పు కూడా కాదు. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నట్టు మనకి లాజికల్ బ్రెయిన్ అనేది పెరగక ముందే భయం కలిగే బ్రెయిన్ అనేది కలిగి ఉన్నాం. ముందు అదే రెస్పాండ్ అవుతుంది. చాలాసార్లు లాజిక్ని డామినేట్ చేస్తుంది. మీరు గమనిస్తే చాలా ఎమోషనల్గా ఉండే మనుషుల్లో, డిప్రెషన్గా ఉండే మనుషుల్లో కూడా ఈ లాజికల్ బ్రెయిన్ పెద్దగా పనిచేయదు. మనం కాసేపు అర్థమయ్యేలా చెప్పినా మళ్ళీ యథావిధిగా వాళ్ళ ఎమోషన్స్ని డామినేట్ చేస్తుంటాయి. ఎందుకంటే ఈ ఎమోషన్స్ కూడా లాజికల్ బ్రెయిన్ కన్నా ముందే మన బ్రెయిన్లో అభివృద్ధి చెందాయి. ముందే చెప్పినట్టు ఇది అంత ఈజీ కాదు, కానీ ప్రయత్నం చేస్తే కష్టం కూడా కాదు. మీకు ఎప్పుడైనా ఇలాంటి భయం కలిగితే ఒక్క క్షణం ఆగి ఆలోచిస్తే సరిపోతుంది. ఇది నా శరీర సహజ స్పందన, ఇది అందరిలో చాలా చాలా సహజమని గుర్తుంచుకుని, ఇది నా మెదడు కలిగించే భ్రమ మాత్రమే అనుకుని జస్ట్ నెమ్మదిగా డీప్ బ్రీత్ తీసుకోండి. చీకట్లో ఉంటే లైట్ వేసి చూడండి, నిజంగా అక్కడేమీ కనపడదు, దాన్ని నమ్మండి.
విపరీతంగా భయం ఉన్న సిచ్యువేషన్లో, అంటే ప్యానిక్గా ఉన్న సమయంలో ఈ భయాన్ని తగ్గించుకోవడం అప్పటికప్పుడు సాధ్యం కాదు. అక్కడి నుండి ఎస్కేప్ అవ్వడం ఒక్కటే చేయగలం. ఒక్కోసారి అది కూడా కష్టం. ఆ పీక్ Anxiety ఒక అరగంట సమయంలో దానికదే తగ్గిపోతుంది చాలామందికి. కొంతమందికి అది తట్టుకోలేక స్పృహ తప్పడం కూడా జరుగుతుంది. ఇలాంటి సందర్భాల్లో తప్పకుండా డాక్టర్ని సంప్రదించాలి. మేము చాలా ఊళ్ళల్లో ఇలానే దెయ్యాలు ఉన్నాయన్న ప్రాంతాలకు వెళ్ళి రాత్రులు నిద్రపోయాం కూడా. దెయ్యాల భయంతో ఊళ్ళకి ఊళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయే పరిస్థితులను కూడా చూసాం. ఆపడానికి కూడా ట్రై చేసాం. కొంతమంది ఆగారు కూడా. కాకపోతే ఒక్కోసారి గడ్డిపోచ కూడా పాములా కనిపిస్తుంది, పాము కూడా గడ్డిపోచలా కనపడవచ్చు. కాబట్టి అది పామ గడ్డ అని పరిశీలించడమే మనకున్న పరిష్కారం. భయపడుతూ పాము అని ఫిక్స్ అయ్యి ముసుగుదన్ని పడుకోవడం చేస్తే వాస్తవం ఎలా తెలుసుకుంటాం? బుద్ధిజీవులుగా ఉండాలంటే కాస్త బుర్ర పెట్టి, కాదు కాదు కాస్త ఫ్రంటల్ బ్రెయిన్తో ఆలోచించడం అవసరం. కాస్త విజ్ఞానాన్ని పెంచుకునే పుస్తకాలు చదవండి. అన్నిటికన్నా ముందు ఈ దెయ్యాల కథలు వినడం, సినిమాలు చూడడం మానేయండి. డబ్బులు పెట్టి చూసి మరీ భయపడడం ఏంటో అర్థం కాదు. గుర్తుంచుకోండి, మీకు భయం కలగడం వల్ల నష్టం మీకే కాదు, మీ తర్వాత తరాలకు కూడా ఈ భయం పాకి నష్టం కలిగించే అవకాశం ఉందని తెలుసుకోండి. మీకేమైనా ఇలాంటి అనుభవాలు ఉంటే, దెయ్యాలతో దోస్తీ ఉంటే కామెంట్స్లో చెప్పండి, కాసేపు నవ్వుకుందాం. ఇది ప్యూర్గా క్లినికల్ సిచ్యువేషన్, అంటే డాక్టర్స్ మాత్రమే చెప్పాల్సిన అంశాలు, చూడాల్సిన అంశాలు. కానీ మాకున్న పరిజ్ఞానం మేరకు మెడికల్ సైన్స్ చెప్పే అంశాలని, అలాగే సమాజంలో జరిగే వాటిని దృష్టిలో ఉంచుకొని కొన్ని చెప్తాము. దీన్ని మాత్రం జస్ట్ అవగాహన కోసమే అని గుర్తుంచుకోండి. ఇలాంటి సిచ్యువేషన్స్కి డాక్టర్స్ మాత్రమే సరైన సలహాలు, ట్రీట్మెంట్ ఇవ్వగలరు. ఎందుకంటే ఒక్కొక్కరి అనుభవాలు, సిచ్యువేషన్స్ వేరువేరుగా ఉంటాయి. దానికి తగ్గట్టు మాత్రమే ట్రీట్ చేయాలి. కాబట్టి మా పరిధిలోనే మేము చెప్పే ప్రయత్నం చేస్తాం. మనం ఇందాక చెప్పుకున్నట్టు కొంతమందిలో ఈ భయాలు, ఊహలు ఎక్కువై వారికి నిజంగానే దెయ్యం పట్టినట్టు ప్రవర్తిస్తారు. అది ఒక సైకలాజికల్ సమస్య. స్కిజోఫ్రేనియా వలనో, విపరీతమైన డిప్రెషన్ వలనో, లేదా ఏదో ఒక ట్రామా వల్ల కలిగే రుగ్మతల కారణంగా మనుషుల్లో ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తాయి. ఇలాంటి వారు పిచ్చి పట్టినట్టు ప్రవర్తిస్తారు. సడన్గా చాలా శక్తి వచ్చినట్టు బిహేవ్ చేస్తారు. బ్రెయిన్లో జరిగే కెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఇలాంటివి మనుషుల్లో చూస్తాం. కొంతమందికి పుట్టుకతో కూడా ఇలాంటి రుగ్మతలు రావచ్చు. వయసుకు తగ్గట్టుగా ఎదగకపోవడం లాంటివి కూడా చూస్తుంటాం. ఇలాంటి వాళ్ళని చాలా త్వరగా డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళాలి. కానీ దర్గాలకి, చర్చిలకి, గుళ్ళకి తీసుకెళ్ళి తాయెత్తులు కట్టిస్తేనో, ప్రార్థనలు చేస్తేనో, పూజలు చేస్తేనో నయం కావు. మానసిక వైద్యులు దీన్ని సైంటిఫిక్ పద్ధతులతో చికిత్స చేస్తారు. కౌన్సిలింగ్ చేయడం, భయానికి మూలం గుర్తించడం చేసి కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ, ఆలోచన విధానం మార్చడం లాంటి చికిత్సలు చేయడం, అవసరమైతే మందులు ఇవ్వడం చేస్తారు. కొంతమంది అనొచ్చు, నేను దర్గాకి తీసుకెళ్ళి తాయెత్తు కట్టించాను, ఆ తర్వాత మళ్ళీ అలాంటి దడుపు రాలేదు అని, దెయ్యం పట్టలేదు అని. దీనికి కారణం లేకపోలేదు. ముందే చెప్పినట్టు మనకి ఇలాంటివి ఎందుకు అనిపిస్తాయి అంటే భయం వల్ల.
కొన్నిసార్లు మనం ఇలాంటివి కట్టించినప్పుడు ఆ భయం తగ్గి నాకు కాస్త రక్షణ ఉందిలే అనే నమ్మకంతో అలాంటి భయాలు మళ్ళీ రాకపోవచ్చు. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ రావచ్చు, లేదా కొత్త భయాలు రావచ్చు. కానీ అది ఎంతవరకు అంటే క్లినికల్ స్టేజ్కి చేరనంత వరకే. ఆ స్టేజ్కి వెళ్తే డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిందే. గుర్తుంచుకోండి, గతంలోలా కాదు, ఇప్పుడు సైన్స్ అభివృద్ధి చెంది మంచి మందులు వచ్చాయి, చాలా వరకు నయం కూడా అవుతున్నాయి. కాబట్టి భయం పోగొట్టడానికి ఏదైనా ఉపశమనం పాటిస్తే తప్పులేదు, కానీ అదే ట్రీట్మెంట్ అనుకుని అశ్రద్ధ మాత్రం చేయకూడదు. తర్వాత ఘోరాలు జరిగిపోతాయి, అప్పుడు ఏ డాక్టర్ కూడా కాపాడలేడు. ఫైనల్గా చెప్పేది ఒకటే, దెయ్యాలు లేవు. మనకు కనిపిస్తున్నది, అనిపిస్తున్నది మన మెదడు నాడీ వ్యవస్థ చేసే భ్రమ, భ్రాంతి మాత్రమే. మరి మొదట్లో దెయ్యాలు ఉన్నాయన్నావు కదా అంటారా? అవును, ఉన్నాయి. ఇప్పటికీ అదే మాట అంట. ఎందుకంటే స్వర్గం నరకం ఉన్నాయని చెప్పి ప్రచారం చేసి ప్రజల్ని బెదిరించి డబ్బులు సంపాదించే వాళ్ళంతా నిజానికి ఈ సమాజానికి పట్టిన అసలైన దెయ్యాలు, సోషల్ ఎవిల్స్ అన్నమాట. ఆ దెయ్యాలు అయితే ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. అవి తప్ప ఈ సినిమాల్లో, కథల్లో, పుస్తకాల్లో, అలాగే ఎవరూ వెళ్ళని చూడలేని ప్రదేశాల్లో ఉంటాయని చెప్పేవన్నీ అబద్ధాలే. చిన్నప్పుడు చంటి పిల్లవాడు అన్నం తినకపోతే బూచోడు వస్తాడు అని భయపెట్టి అన్నం తినిపించే పద్ధతి దగ్గర నుండి ఈ భయాలు పిల్లల్లో నూరిపోస్తాం, పోస్తున్నారు, పోశారు. ఈ పద్ధతి మారాలి. ఇప్పటిదాకా చెప్పినట్టు మనకి ఉన్న భయాలు చాలు, ఈ దెయ్యం భయాలు కూడా అవసరం లేదు. ఇక మన సోకాల్డ్ సినిమాలు చేసే ప్రచారం ఇంకో ఎత్తు. ఏదో ఒక హెల్త్ ప్రాబ్లంతో పారానార్మల్గా ఉండే మనుషుల్ని దెయ్యాలుగా, భూతాలుగా, ఈ సినిమాల్లో అయితే దేవుళ్ళుగా చూపిస్తారు. ఇలాంటివి చూడడం పూర్తిగా మానేయండి. మనం మానేస్తే తీయడం కూడా వాళ్ళే మానేస్తారు. ఈ భయాలు మనకి ఉండడం ఎవరికి అవసరమో మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నా. ఈ వీడియో మొత్తం చూశాక కూడా ఇంకా మీకు దెయ్యాలు ఉన్నాయనిపిస్తే ఎందుకో కామెంట్ చేయండి. ఒకవేళ మేము కవర్ చేయని టాపిక్ ఏదైనా ఉన్నా మీ ఫీడ్బ్యాక్ ఆధారంగా అవసరమైతే ఇంకో వీడియో చేస్తాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కంఫర్ట్ ఉంటే జాయిన్ బటన్ నొక్కి ఛానల్లో సభ్యులుగా చేరండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Surya signing off, bye. ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో తెలుసుగా.